హాయ్ ఎవరివన్, మరి సుప్రీంకోర్టు గతంలో ఇచ్చిన తీర్పు మేరకు NCTE ఈరోజు ఒక అప్డేట్ ఇవ్వడం జరిగింది. మరి బీఎడ్ అభ్యర్థులకు 6 మంత్స్ BRIDGE కోర్స్ సంబంధించి మరి ఒక నోట్ కూడా ఇవ్వడం జరిగింది. అంటే ఈ నోట్ ఎందుకు సంబంధించి, మరి అందరి కోసమా, లేదంటే ఆల్రెడీ జాబ్స్లో ఉండి, అంటే గతంలో సుప్రీంకోర్టు తీర్పు కంటే ముందు మరి ఆల్రెడీ బీఎడ్ ఎస్జిటి పోస్ట్ సంబంధించి మరి బీఎడ్ క్వాలిఫికేషన్ ఎస్జిటి చేస్తున్న వారి కోసమైనా ఒకసారి మనం పరిశీలిస్తే, ఇందులో బ్రీఫ్గా కూడా మొత్తం అందరికి అర్థం కావడం కోసం కూడా మరి బ్రీఫ్గా చెప్పడం జరుగుతుంది. ఏంటంటే ఇది కొత్తగా ఎవరైతే, అంటే గత 2018 నుంచి 23 లోపు ఎవరైతే బీఎడ్ క్వాలిఫికేషన్తో ఎస్జిటి పోస్టులకు ఎంపికయ్యారో మరి వారి కోసం ఈ BRIDGE కోర్స్ సంబంధించి గతంలో సుప్రీంకోర్టు ఆగ్రహించిన నేపథ్యంలో మరి సంబంధించిన గైడ్లైన్స్ ఫ్రేమ్ చేస్తూ ఈ 6 మంత్ BRIDGE కోర్స్ అనేది కేవలం బీఈడి క్వాలిఫికేషన్తో గతంలో ఎవరైతే 2018 నుంచి 23 లోపు ఎవరైతే మరి ఎస్జిటి పోస్టులు సాధించారో వారి కోసం మాత్రం ఈ BRIDGE కోర్స్ ప్రవేశపెడుతున్నట్టు మరి NCTE కూడా పేర్కొనడం జరిగింది. మరి ఈరోజు చూస్తే ఈరోజు అప్డేట్ చేయడం జరిగింది. మరి the Honourable Supreme Court India issued of the following direction by judgment date 8/4/2024. అదే 2024లో ఏప్రిల్ 8 ఇచ్చిన సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారం, ఇన్ the application dairy సంబంధించి మిస్లేనియస్ సంబంధించి మరి 4303/24 సంబంధించి, as it is appears that a large number candidate with B.Ed degree had already been appointed on the basic of eligibility criteria specified by the education authorities, we do not think to be equitable to the effect the removal. We according hold that the judgment delivered by this bench on 11th August 2023 shall have prospective operation ఇక్కడ ఇవ్వడం జరిగింది. But prospective operation of this judgment shall be only for those candidate who were appointed without any qualification or conditions imposed by the any court of law. But effect that the appointment would be subject to final outcome of the case which might have had been instructed by the moment such candidates were in regular employment without any disqualification and were appointed in pursuance of the notice advertisement where B.Ed was stipulated the valid qualification, service of only such candidates shall not be disturbed because this judgment. We make it clear that is the benefits of only for the candidates who were appointed prior to the date of judgment was delivered అని ఇక్కడ ఏం జరిగింది. మరి ఎవరైతే మరి 2023 సంబంధించి కావచ్చు, 2024 జడ్జిమెంట్ సుప్రీంకోర్టు ప్రకారం ఎవరైతే మరి ఆల్రెడీ 2018 నుంచి 2023, 24 మధ్యలో ఎవరైతే బీఎడ్ క్వాలిఫై కొన్ని రాష్ట్రాల్లో, మరి ఇప్పుడు పక్కన చూస్తే మన ఏపీలో కూడా బీఎడ్ క్వాలిఫికేషన్తో గతంలో మరి ఎస్జిటి పోస్టు సాధించిన ఎవరైతే ఉన్నారో మరి వారి కోసం. మన రాష్ట్రంలో మాత్రం ఎవరు లేరు. ఎందుకంటే 2017 డిఎస్సి అప్పుడు మరి డిఎడ్తో ఎస్జిటి సాధించడం జరిగింది. మరి 2024 డిఎస్సి అప్పుడు కూడా మన దగ్గర 100% ఎస్జిటి పోస్ట్ సంబంధించి మరి డిఎడ్ వరకు ఇవ్వడం జరిగింది. సో మన దగ్గర అయితే ఎవరు అలాంటి క్యాండిడేట్స్ లేరు. మరి వేరే రాష్ట్రంలో మాత్రం ఒక ఏడెనిమిది రాష్ట్రాల మా వరకు ఉన్నారు. మరి సుప్రీం గతంలో ఆగ్రహించిన నేపథ్యంలో మరి ఈ BRIDGE కోర్స్ సంబంధించి మరి సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు అయితే ఇక్కడ NCTE వారు దీన్ని అప్రూవ్ చేయడం జరిగింది. 6 మంత్ BRIDGE కోర్స్ సంబంధించి కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. మొత్తానికి అయితే మరి National Council of Teacher Education shall be designed such course under overall supervision of the Ministry of Education, Union of India. మరి కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో మరి అందుకు సంబంధించిన గైడ్లైన్స్ కూడా ఫ్రేమ్ చేస్తూ, మరి upon formulation of the such course, same shall be publish, notify and time frame shall be also given within which the respective candidate shall participate therein. ఇక్కడ మొత్తానికైతే NCTE సంబంధించి క్లియర్ ఇవ్వడం జరిగింది. Also make it clear that direction contained on this order shall not be confined to the applicant state only and shall cover all cases with the may be pending different అందరి ఈ అన్ని జడ్జిమెంట్ కూడా వర్తిస్తుందని చెప్పి, మరి any state of union territory కావచ్చు on the same point of the law. The present application stand dispose of the above terms. Pending applications, if any, shall also stand dispose of ఇవ్వడం జరిగింది. మరి in complete of above direction, the National Council of Teacher Education has design 6 months certificate course BRIDGE in primary education which has ఇక్కడ మొత్తానికైతే మరి దీనికి సంబంధించిన మేము ఫ్రేమ్ చేస్తామని ఈ గైడ్లైన్స్ సంబంధించి కూడా మరి NCTE ఆమోదం తెలపడం జరిగింది. Has been approved by the Minister of Education, Government of India, by the letter number 331/21. మరి మొత్తానికి సంబంధించి జీవో సంబంధించి డేట్ కూడా ఏం జరిగింది, 7/4/2025, subject to the following conditions. అలాగే మరి NIOS సంబంధించి కూడా ఒక అంశం పేర్కొనడం జరిగింది. NIOS may apply for the మరి recognition to conduct the course అని ODL mode NCTE. మరి దూర ODL సంబంధించి మరి NCTE సంబంధించి కూడా NIOS సంబంధించి కూడా మేము అప్రూవల్ ఇవ్వడం జరిగిందని ఇక్కడ ఇవ్వడం జరిగింది. డిస్టెన్స్ లాంగ్వేజ్ డిస్టెన్స్ సంబంధించి కూడా మరి అలాగే this course will only meant those primary teacher who has an appointed, అంటే ఆల్రెడీ ఎవరైతే అపాయింట్ అయ్యారో వారి కోసం మాత్రమే ఇక్కడ with B.Ed degree accordance with the NCTE's notification date 28/6/2018, who were in service before the Honourable Supreme Court judgment date 28/1/2023. మరి appropriate mechanism will be developed by NCTE and NIOS ensure that the candidates who is not covered under the ambit of judgment judged 8/4/2024 shall not avail the course. Order the competent authority and is the different department will be obtained in this regard. The participant teacher shall complete the course within 1 year the commencement of course NIOS. The teacher indicated up point above may avail this one time opportunity the complete the course. మరొకసారికి అవకాశం ఇచ్చడం జరిగింది. మరి ఈ రోజు కూడా అమల్లోకి వస్తుందని కూడా ఇవ్వడం జరిగింది. మరి qualification bridge course will be strictly meant teacher indicate point to above the prior this extending employment only. The bridge course will not be valid for this ఇక్కడ ఇవ్వడం జరిగింది. This teacher seeking subsequent employment as primary teacher. This is had been notice inform all మరి స్టేక్ హోల్డర్ అన్నట్టు అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇమీడియట్గా ఇది అమల్లోకి వస్తుందని కూడా ఇక్కడ క్లియర్గా ఇవ్వడం జరిగింది.
సో మొత్తానికైతే మరి గతంలో సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు ఎన్సీటీఈ సంబంధించి కూడా మరి ఈరోజు ఎన్సీటీఈ సంబంధించి కూడా ఈ కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో మరి 6 మంత్ BRIDGE కోర్సుకు మేము ఆమోదించడం జరిగిందని, మరి ఎవరైతే బీఎడ్ అర్హతతో ఎస్జిటి పోస్టులు గతంలో సాధించారో వారి కోసం మాత్రం ఇది అమలులోకి వస్తుందని, ఇమీడియట్గా అమలులోకి వస్తుందని కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో మనం క్లియర్గా చూసుకోవచ్చు ఇక్కడ. It make it clear that is benefit of only the candidates who were appointed prior to the date of judgment. ఎవరికైతే బిఫోర్ వచ్చారో మరి వారి కోసం మాత్రం ఇది ఇమీడియట్గా చూడండి ఇక్కడ ఇవ్వడం జరిగింది. Applicable the each state and unity within a period of one year from today. అంటే ఈ రోజు నుంచి వన్ ఇయర్ వరకు కూడా మీకు సంబంధించి BRIDGE కోర్స్ అభ్యర్థి చేయవలసి ఉంటుందని చెప్పి కూడా ఇవ్వడం జరిగింది. మొత్తానికి ఇది అప్డేట్. మరి ఎన్సీఈటీ వారు మాకైతే ఒక స్పష్టమైన గైడ్లైన్స్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఎవరైనా BRIDGE కోర్స్ సంబంధించి మరి మొత్తానికైతే ఎన్సీఈటీ గతంలో ఎవరైతే సుప్రీంకోర్టు ఆదేశాల కంటే ముందు ఎవరైతే మరి బీఎడ్ క్వాలిఫై అయితే ఎస్జిటి పోస్ట్ సంబంధించి ఎవరైతే మరి ఎస్జిటి కోర్సు సాధించారో వారికి తప్పనిసరిగా అయితే BRIDGE కోర్స్ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే as per supreme court rule ప్రకారం, ఇప్పుడు ఎన్సీఈటీ గైడ్లైన్స్ ప్రకారం ఖచ్చితంగా ఎవరైతే మన గతంలో చేయలేకపోయారో, ఇప్పుడు ఏపీలో కూడా దాదాపు 2018 డిఎస్సి సంబంధించి చాలా మంది బీఎడ్ అభ్యర్థులు ఎస్జిటి సాధించారు కూడా ఖచ్చితంగా వారందరూ కూడా BRIDGE కోర్స్ చేయాల్సి ఉంటుంది. అలాగే ఇతర రాష్ట్రాలు కూడా ఎవరైతే మరి ఈ BRIDGE కోర్స్ సంబంధించి ఎవరైతే ఎస్జిటి పోస్ట్లో బీఎడ్ అదే సాధించి 2018 నుంచి 23, 24 లోపు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇది ఎలిజిబుల్ అవుతుంది. ఖచ్చితంగా అందరూ కూడా BRIDGE కోర్స్ చేయాల్సి ఉంటుంది. సో ఈ ప్రెస్ లేటెస్ట్ అప్డేట్. Thank.